అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం ద్వారా వేమన గారు మనకేం చెప్పదలుచుకున్నారంటే, అనువుగాని చోట, మనకు కాని ప్రదేశంలో, మన గురించి పూర్తిగా తెలియని ప్రాంతాల్లో మనకున్నటువంటి స్టేటస్ని చూపించుకోవాలనే ప్రయత్నం చేయకూడదు. అనువుగాని చోట అధికులమనరాదు. నువ్వెవరో తెలియనప్పుడు, నీ గురించి నీ ప్రొఫైల్ తెలియనప్పుడు, నీ బ్యాక్గ్రౌండ్ తెలియనప్పుడు అక్కడ మన గొప్పతనాన్ని చాటి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొండ చాలా పెద్దగా ఉంటుంది. హిల్ చూశారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. కానీ ఒకసారి మన అద్దంలో చూస్తే, అంటే 3/4 ఉన్నటువంటి అద్దంలో, 3 అంగుళాలు లేదా 4 అంగుళాలు ఉన్నటువంటి అద్దంలో మనం చూసినట్లయితే ఆ అద్దంలో కొండ చాలా చిన్నగా కనిపిస్తుంది. చిన్నగా కనిపించినంత మాత్రాన కొండ చిన్నదైపోదు, అద్దం పెద్దది కాదు. అద్దం అద్దమే, కొండ కొండే. అలాగే అక్కడ నీకు విలువ లేకపోవచ్చు, కానీ నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో, నువ్వు సేవ చేస్తున్న ప్రాంతంలో నీ గొప్పతనం ఎప్పటికీ ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు మన గొప్పతనాన్ని ఎదుటి వాళ్ళు గుర్తించాలే తప్ప, ఒకవేళ వాళ్ళు మన సరైన విలువ ఇవ్వలేదని బాధపడాల్సిన అవసరం లేదు. చూసారా వేమన గారు ఎంత గొప్ప సత్యాన్ని వివరించారు.